హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి అయితే మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. సో పిల్లలకి ఇద్దరికి క్యారీ కూడాను ఇప్పుడు నేనైతే టమోటా రైస్ అయితే కలిపాను అనమాట. ఇందులో ప్రత్యేకించి పెద్దగా మసాలాలు అంటూ ఏం వేయలేదండి. పిల్లలకి సింపుల్గా రోజు ఇలానే అయితే చేస్తాను. సో ముందుగా కడాయి పెట్టేసుకుని అందులో ఒక త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసేసుకొని అలానే సన్నగా తరిగినటువంటి టమోటాలని అలానే పచ్చిమిర్చిని అయితే వేసేసుకొని కాస్తంత పసుపు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇవి రెండు బాగా మగ్గిన తర్వాత అయితే వీటిల్లో అన్నం అయితే కలిపేస్తాను. సో పిల్లలకి ఇలా అయితేనే ఇష్టంగా తింటారు, ఏమీ పెద్దగా మసాలాలు లేకుండా. అలానే ఆనియన్స్ అనేది మనం పచ్చివి పైన తురుమేసుకున్నట్లయితే సింపుల్గా బాగుంటుందన్నమాట, చాలా కమ్మగా కూడా ఉంటుంది. మా పిల్లలైతే కాస్తంత మసాలా ఫుడ్ ఎక్కువగా పెట్టా కూడా పెద్దగా ఇష్టంగా అయితే తినరనమాట. సో అందుకనేసి వీళ్ళకి టమోటా రైస్ ఇలా అయితే చేస్తే చాలా ఇష్టంగా తింటారనేసి ప్రతిసారి కూడాను నేను ఇలా అయితే చేస్తానండి. అండ్ ఇక్కడ వచ్చేసి క్యారీ బ్యాగ్స్ అయితే తీసుకొని ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్దామనేసి వెళ్తున్నాను అనమాట. సో పిల్లలకి క్యారీ ఇచ్చొచ్చిన తర్వాత ఇక్కడ నేను మళ్ళీ పాలకోవా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈ మధ్య త్రీ డేస్ నుంచి అండి పాలైతే లీటర్ లీటర్ తీసుకుంటానని చెప్పాను కదా మీకు. సో ఇప్పుడున్న క్లైమేట్కి వచ్చేసి లీటర్ పాలైతే నాకు ఖర్చు కావడం లేదు. సో ఈ వన్ మంత్ అంతా కూడాను వన్ లీటర్ వేయించుకుంటున్నాను కాబట్టేసి ఇంకా మధ్యలో అయితే స్టాప్ చేయలేం కాబట్టి ఇంకా వచ్చిన పాలన్నీ కూడాను ఇంకా వేస్ట్ చేయలేం కదా, అలా అనేసి నేను కూడా పెద్దగా తాగలేనండి. మ్యాక్సిమం పిల్లలు ఇద్దరికి లీటర్ పాలల్లో వచ్చేసి హాఫ్ లీటర్ అయితే కన్ఫామ్గా అయిపిస్తారనుకోండి. బట్ ఒక్కొక్కసారి ఈవినింగ్ అసలుకి చెప్పినా కూడా తాగరనమాట. అలాంటప్పుడు మిగిలిపోయిన పాలన్నీ కూడాను ఈరోజు తీసుకున్న పాలతో త్రీ లీటర్స్ అయితే అయినాయన్నమాట. సో కాంచి అటు పక్కన పెట్టుకుంటూ వచ్చిన పాలన్నీ కూడాను ఇంకా వేస్ట్ చేయలేకుండా అలానే తోడు పెట్టేస్తే, సో ఇప్పుడున్న క్లైమేట్కి సంబంధించి రోజు అయితే వర్షం పడుతుందన్నమాట. సో ఇంకా పెరుగు పెద్దగా చేసా కూడా ఖర్చు కాదనేసి ఇంకా పెరుగు అయితే అస్సలకి పేరు పెట్టలేదు. అందుకనేసి ఈ పాలన్నీ కూడాను ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి సో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి పాలు అనేటివి బాగా మరగ కాంచుకుంటూ ఉండాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి కాంచడం వల్ల మనకి పాలు అనేవి చిక్కపడతాయన్నమాట. సో అలానే కింద అడుగంటకుండా కూడా ఉంటుంది. సో బెల్లం అనేది ఇక్కడ నేను త్రీ లీటర్స్ అయితే తీసుకున్నాను అనమాట. పాలు వచ్చేసి ఇక్కడ త్రీ లీటర్స్ గాను మామూలుగా బెల్లం వచ్చేసి త్రీ అండ్ హాఫ్ అయితే తీసుకోవచ్చండి. త్రీ అండ్ హాఫ్ అంటే కేజీస్ కాదు, ఓన్లీ ఒక్కొక్క గడ్డ అనమాట.
అట్లా మూడు గడ్డలు అట్లా మూడున్నర గడ్డ అయితే తీసుకోవాలన్నమాట బెల్లం వచ్చేసి. సో అవంతా కూడాను ఒకసారి ఈ విధంగా ఇందులో వేసేసి కరిగేంత వరకు లో ఫ్లేమ్లోనే అలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. సో కవ్వ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఇంట్లోనే. నేను ఇంతకు ముందు అయితే షుగర్తో ఒక టూ టైమ్స్ అయితే చేసుకున్నాను. సో ఈసారి మళ్ళీ నేను బెల్లంతో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈయన వచ్చేసి బెల్లంతో ప్రిపేర్ చేయమని చెప్పారనమాట. సో అందుకనేసి ఇక్కడ మళ్ళీ నేను బెల్లంతో అయితే చేస్తున్నాను. సో ఇంట్లో పాలకోవా అనేది మనం ఈజీ టు ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ త్రీ లీటర్స్కి గాను త్రీ అండ్ హాఫ్ మూడున్నర గడ్డ అయితే బెల్లం తీసుకున్నాను అనమాట. సో ఇదంతా బాగా దగ్గర పడుతుంది. సో పాలు అనేటివి ఫస్ట్లో వచ్చేసి మనకు త్రీ లీటర్స్ గాను ఒక హాఫ్ లీటర్ అయినా మనకి ఎక్కువగా బాయిల్ చేసి అలా కలిపెడుతూ ఉండటం వల్ల పాలు అనేటివి కాస్తంత చిక్కపడతాయన్నమాట. సో చిక్కపడిన తర్వాత ఒక హాఫ్ లెమన్ అయితే వేసేసుకోండి ఇందులో వచ్చేసి. సో హాఫ్ లెమన్ వేసిన తర్వాత వెంటనే అయితే పాలు అనేటివి ఇరిగిపోవండి. కాస్తంతసేపు అలా ఉండగా నెమ్మది నెమ్మదిగా అయితే మనకి పాలు అనేది విరగడం అయితే స్టార్ట్ అవుతుంది. మెయిన్ వచ్చేసి మనము లెమన్ వేసేటప్పుడు అండి మీరు స్టార్టింగ్లో కూడా వేసేయొద్దండి. మనకి పాలు అనేది బాగా దగ్గర పడిన తర్వాత కాస్తంత పాలు అనేది చిక్కపడిన తర్వాత లెమన్ అనేది వేసుకోవాలి. సో లెమన్ ఆటోమేటిక్గా అనేది ముందు వేయకూడదు అనమాట. ఇందులో నేను బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత లెమన్ అనేది వేసుకున్నాను అనమాట. సో చూసారు కదా, సో ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది బాగా దగ్గర పడుతుందన్నమాట. సో ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే పాలకోవ కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడింది అనమాట. సో ఇందాకే మనం స్టవ్ కట్టేసుకున్నట్లయితే కొంచెం లూజ్గా అయితే ఉంటుంది. సేమ్ మనకు బేకరీలో ఎలా తయారు చేస్తారో సో అలా అయితే ఉంటుందన్నమాట. సో నేనైతే అలా ప్రిపేర్ చేసుకోగలదు అనుకున్నాను, ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలే కాబట్టి వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో అందుకు పెట్టే వీలుగా అలానే chocolate లాగా ఉండే విధంగా అయితే చేసుకోవాలనేసి చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఇంకొకరు వీడియో అయితే చూసి అయితే కాపీ కొట్టి ఇంకొకసారి అయితే చేయడం లేదండి. సో నా ఓన్గా అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఏదైనా సరే సక్సెస్ అయితే అయింది, లేకుంటే లేదన్నట్టు వీడియో కూడా తీశాను. సో సక్సెస్ఫుల్గా అయితే వచ్చేసింది అనమాట. సో ఇందులో వచ్చేసి మనం పాలతో చేస్తున్నాం కాబట్టి లాస్ట్ వచ్చేసి ఈ కన్సిస్టెన్సీ అనేది అడగంటకుండా అలానే మనకి ఈజీగా చేతికి వచ్చేలాగా ఇవి వేస్తే కాస్తంత మనకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట.
సో అందుకనేసి నేను లాస్ట్ అంతలో నేను కొద్దిగంత నెయ్యి అయితే వేసేసుకున్నాను. సో ఇది చేసేలోగా ఆఫ్టర్నూన్ నుంచి అయితే చేసుకుంటున్నానండి. సో వన్ నుంచి అయితే స్టార్ట్ చేశాను, ఇప్పుడు త్రీ థర్టీ అలా అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను పిల్లల్ని తీసుకొని వచ్చి వాళ్ళని రెడీ చేయించేలోగా పూర్తిగా అయితే చల్లారిపోయింది అనమాట. ఈ విధంగా అయితే మనకి ఉండల్లాగా అయితే వచ్చేసింది. టేస్ట్ అయితే chocolate తిన్నట్టు టేస్టే ఉందన్నమాట. సో ఎటువంటి చేతికి అయితే అంటుకోవడం లేదు, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎలా వచ్చింది కూడాను. సో ఇది వచ్చేసి నేను సెకండ్ టైం అనమాట చేయడం వచ్చేసి. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు. పాప అయితే అసలు పెద్దగా పాలు అయితే అవాయిడ్ చేస్తుంది. సో ఇలా చేసామంటే సో పిల్లలకైతే ఇంట్లోనే హెల్తీగా అయితే ఇలా రెసిపీ అయితే చేసుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారనమాట ఇలా చేస్తే కూడాను.
హాయ్ అండి. సో చూసారు కదా, డెఫినెట్గా మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. అండ్ మనము చేసినట్లయితే చాలా బాగా రిజల్ట్ ఉంటుందండి. సో నేను చేసేలోగా ఈవినింగ్ అయితే అయిపోయిందనమాట. సో పిల్లల్ని అయితే తీసుకొని వచ్చాను. ఇంకా తీసుకొని వచ్చేలోగా అది కూడా బాగా గట్టి పడిపోయింది అనమాట. సో అంటే మనం పాలతో చేసేదాన్ని కోవా అంటాం కదా, సో నేను షుగర్ అనేది యాడ్ చేయకుండా బెల్లం అయితే యూజ్ చేస్తానమాట. సో పర్ఫెక్ట్గా అయితే కుదిరిందండి, చాలా బాగుందనమాట టేస్ట్ వచ్చేసి. మనము కొంచెం దగ్గర పడే విధంగా చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. అందుకనేసి ఈరోజు ఇంకా స్ట్రాంగ్గా బాగా గట్టిపడే విధంగా అయితే చేశాను అనమాట. మనం ఈ కోవా చేసే విధానాన్ని బట్టి చూసుకున్నట్లయితే మనకి మిల్క్ అనేది త్రీ లీటర్స్ మనం తీసుకున్నట్లయితే త్రీ లీటర్స్కి గాను త్రీ అండ్ హాఫ్ అయితే తీసుకోవాలన్నమాట. బెల్లపు గడ్డలు వచ్చేసి మూడున్నర అయితే తీసుకోవాలన్నమాట. అప్పుడైతే మనకి ఈక్వల్గా చాలా టేస్టీగా అండ్ బాగా వస్తాయి. అండ్ నేనైతే ఆ విధంగా అయితే చేశాను. సో లాస్ట్కి వచ్చేసి అవి ఏ విధంగా ఉన్నాయంటే చూపిస్తాను. బట్ మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఇది వచ్చేసి మ్యాక్సిమం మనకి వన్ అవర్ అయితే పడుతుందన్నమాట. దీని ప్రాసెస్ అంతా కూడాను వన్ అవర్ అయితే పడుతుంది. బట్ మనము చాలా టేస్టీగా అండ్ కోవా విధానంలోనే మనము ప్రాసెస్ అంతా చేసుకుంటాము. కాదంటే అందులో షుగర్ యాడ్ చేస్తారు. ఇందులో మనకి ఇంట్లో కొంచెం పిల్లలు తినేదానికనేసి డైలీ చాక్లెట్స్ అవి ఇవి కాకుండా ఇంట్లో నేను పాలతో అయితే ఇలా అయితే ట్రై చేశాను అనమాట. సో డెఫినెట్గా మీకు కూడా నచ్చితే అండ్ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మనం పాలతో చేసా కూడాను టేస్ట్ అనేది ఏ విధంగా ఉంటుందంటే హ్యాస్ డిస్ అండి. మనము ఫైవ్ స్టార్ chocolate తింటాం కదా, సేమ్ అలానే స్టిక్కీ లాగా ఉంటుందన్నమాట. కొంచెం అతుక్కున్నట్టుగా స్టిక్కీ స్టిక్కీగానే ఉంటుంది. టేస్ట్ ఇది చాలా బాగుంటుంది. కేవలం దీంట్లో వాడిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కేవలం మిల్క్ అండి, మిల్క్ అండ్ బెల్లం అనమాట. ఆ రెండైతే తీసుకున్నాను. అలానే మనకి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ అయితే వేసుకున్నాను అనమాట. సో అంతేనండి. లాస్ట్గా వచ్చేసి మనము ఇవి రౌండ్ ఆఫ్ చేసి రుద్దేటప్పుడు కాస్తంత నెయ్యి అనేది అప్లై చేసుకున్నట్టయితే షేప్ అనేది బాగా వస్తుంది, చేతికి అంటుకోకుండా ఉంటుంది అనేసి లాస్ట్లో నెయ్యి అయితే యూజ్ చేశాను అనమాట. సో చాలా బాగుంటుంది టేస్ట్ వరకు అయితే. బట్ నేను ఇంతకు ముందు చేశానండి, అవి షుగర్తో అయితే చేశానమాట. ఇవి వచ్చేసి పిల్లలకి మార్నింగ్ బ్రేక్ టైం వచ్చేసి స్నాక్స్ ఎందుకు పెడుతుంటాను. బట్ ఎక్కువగా ఫ్రూట్స్ లేదా ఇంట్లో ఉండే డ్రై ఫ్రూట్స్ కానీ అలా పెడుతుంటాను అనమాట. సో ఈ రోజు వచ్చేసి ఎప్పుడో ఇదేనా అనేసి అంటుంటే ఈరోజు కొన్ని పాలు ఎక్స్ట్రా అయితే తీసుకొని ఈరోజు అయితే కోవాలాగా అయితే ట్రై చేసి ఈ విధంగా అయితే చేసుకున్నాను అనమాట. చాలా బాగుందండి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ మన చేతులకు కూడా ఏం అంటుకోవడం లేదు. టేస్ట్ అయితే హ్యాస్ టీ chocolate తిన్న టేస్టే ఫ్లేవర్గానే ఉంటుందన్నమాట. అంత బాగుంది. ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా ఇష్టపడతారనమాట. ఇవి కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే చేసే వాళ్ళకి చూస్తూనే కడుపు నిండిపోతుంది అనమాట. అంటే తిన్నంతగా అనిపిస్తుంది. సో పిల్లలు వచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళకి పెట్టేసేస్తాను, ఇంకా వాళ్ళు తింటారనమాట. ఎలా ఉందో చెప్తారు. సో ఇది ఎలా ఉండేది ఏంటి అనేసి ఈవినింగ్ మా వారు వచ్చినాకైతే చెప్తారనమాట. ఏది నేను ఎక్స్పెరిమెంట్ చేసా కూడాను సో అతను బాగా చెప్తారనమాట. సో ఇలా వచ్చింది, అలా బాగుంది అనేసి. ఇంతకుముందు కోవా చేశాను, అది కూడా బాగుంది అన్నారు. సో ఆ కోవా ప్లేస్లోనే నేను షుగర్ యాడ్ చేయకుండా ఇందులో బెల్లం అయితే యాడ్ చేశాను అనమాట. సో డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుందండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అండ్ అలానే ఫస్ట్ ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో రేపు మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. Take care, bye bye.
So అక్కడ ఆ వంట అయిపోతూనే మళ్ళీ నైట్కి వచ్చేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో చపాతీ పిండి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. సో చెప్పాను కదా పిల్లలిద్దరికీ కాఫ్ కోల్డ్ లైట్గా అయితే ఉంది, అందుకనేసి రసం ప్రిపేర్ చేసి అలానే అన్నం కూడా ఒక గ్లాస్ అయితే వండేసాను అనమాట. అలానే చపాతీలకి కర్రీ వచ్చేసి క్యాబేజీ అయితే చేస్తున్నాను అనమాట. క్యాబేజీ ఫ్రై అయితే పెడుతున్నాను. సో చాలా బాగుంటుంది. సో నైట్ వచ్చేసి క్యాబేజీ ఫ్రై అనేది ఎక్కువగా చేస్తూ ఉంటాను అండి, ఎందుకంటే పిల్లలు చపాతీలకి అందుకు ఇష్టంగా అయితే తింటారనేసి. సో ఇక్కడ రసం వచ్చేసి నేను మిక్సీ అయితే చేస్తానండి, ఎందుకంటే వీళ్ళకి తొక్కులు ఏమన్నా కొంచెం అలా కనిపించినా కూడా అన్నీ ఏర్పంచుతూ ఉంటారు. అందుకనేసి మిక్సీ చేసి రసానికి అయితే పెట్టేస్తాను. రసం కూడా ఎలా చేసేది కూడా మీతో ఒకసారి షేర్ చేస్తాను. అందరు చేసే రసం వేరు అండ్ ఇలా చేసి ఒకసారి ట్రై చేసి చూడండి. రసం అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అది ఏ విధంగా అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ర్యాండమ్గా అయితే షూట్ చేశాను అనమాట. సో ఇక్కడ రైస్ కూడా చేసేసి పక్కన పెట్టుకున్నాను కదండి, ఇంకా పిల్లలకి తినిపిద్దామనేసి ఇక్కడ వస్తున్నాను అనమాట. సో ఈయన వచ్చేక ముందే ఇక పిల్లలకి తినిపించేసి ఇంకా నేను హోంవర్క్ అనేది రాపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి సిక్స్ థర్టీ అలా అవుతుందన్నమాట. సో ముందు పిల్లలకి పెట్టేస్తే మిగతా పని అన్నీ కూడాను కంప్లీట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. సో ఇక్కడ తినమంటే టీవీ చూస్తున్నారు ఇద్దరు వచ్చేసి. సో వాళ్ళ ప్లేటుల్లో వాళ్ళకి వాళ్ళు తిన్నా కూడా అంత సాటిస్ఫాక్షన్ అయితే అనిపించదండి. మనకే మనం తినిపిస్తేనే వాళ్ళు తిన్నట్టుగా అయితే ఫీల్ అవుతాము. సో వాళ్ళు ఎంత తిన్నా కూడాను ఇంకా తినలేదు ఇంకా తినలేదు అనేసి కాస్తంత బాధ అనిపిస్తుంది. అది ఎందుకో నాకే అని కాదు, ప్రతి ఒక్కరికి కూడాను అలానే అనిపిస్తుందేమో. సో ఇద్దరికి కాఫ్ కోల్డ్ అని చెప్పాను కదా, ఫస్ట్ వీళ్ళకి స్నానం చేయించిన తర్వాత ఇద్దరికి ఒక టూ అవర్స్ మళ్ళీ గ్యాప్ ఇవ్వాలన్నమాట. ఆస్టలిన్ అనేది పెట్టాను. సో ఇంకా తర్వాత నేను తినిపిస్తున్నాను. ఇంకా తినిపించేసి మందులు వేసేసిన తర్వాత వీళ్ళకి హోంవర్క్ అనేది ఫినిష్ చేపియాలన్నమాట. సో ఇంటికి వస్తూనే ముందు రెడీ అవుతారనమాట. రెడీ అయిన తర్వాత వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఫ్రూట్స్ తినేసి వస్తారు. సో ఇంట్లోకి వస్తూనే ఇంకా వాళ్ళకి బోర్ కొడుతుంది కాబట్టి ఇంకా టీవీ ఆన్ చేసి ఇంకా యూట్యూబ్ దాంట్లో కూడా వస్తుంది కాబట్టి యూట్యూబ్ అయితే పెట్టుకొని చూస్తూ ఉంటారనమాట. రీల్స్ అయితే చూస్తూ ఉంటారు. సో ఇక్కడ తినిపించడం కూడా అయిపోయిందనమాట. సో చూసారు కదా ఈరోజు డే వ్లాగ్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. సో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. అండ్ మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. అలానే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసుకున్నట్లయితే please subscribe. Thank you for watching. మళ్ళీ రేపు ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Take care, bye bye, thank you for watching.
So bye Dharmi,
Bye bye.
bye bye.
Bye.
అనంతరం గర్భగుడి తలుపులు.